Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం 2 గంటలు అనే నినాదంతో నిర్వహిస్తున్న స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం 41వ వారం ఉత్సాహంగా జరిగింది. కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ ఆదివారం కాలనీలోని రోడ్డు నెంబర్ 1లో ఉత్సాహంగా శ్రమదానం నిర్వహించారు. ఈ రోడ్డుపై గత వారం కొంత భాగం శుభ్రం చేశారు. ఈ వారం ముళ్ళ పొదలను, పిచ్చి మొక్కలను తొలగించారు. పనికిరాని చెట్లను నరికేశారు. వ్యర్థాలను, చెత్త చెదారాన్ని కుప్పలుగా పోసి నిప్పంటించి కాల్చేశారు. ఇరిగేషన్ భవనాల పరిసరాల్లో ఉన్న చెత్తను తొలగించి పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు గోసికొండ అశోక్ మాట్లాడుతూ 41 వారాలుగా స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ అన్ని కాలనీలకు ఆదర్శంగా నిలుస్తున్నామని తెలిపారు. కాలనీ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా నిధులు మంజూరు చేసి ప్రోత్సహించాలని ఆయన అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులు సాయిబాబా గౌడ్, అభివృద్ధి కమిటీ ప్రతినిధులు అభినందించారు. ప్రతి ఆదివారం స్వచ్ఛ కాలనీ కార్యక్రమం నిర్వహిస్తూ కాలనీ వాసులకు పరిశుభ్రతపై చైతన్యపరచడం గొప్ప విషయమని ఆయన పేర్కొన్నారు. కాలనీ అధ్యక్షుడు గోసికొండ అశోక్, ఆలయ కమిటీ అధ్యక్షుడు పుప్పాల శివరాజ్ కుమార్, కాలనీ కోశాధికారి సత్యనారాయణ గౌడ్, ఉపాధ్యక్షులు సుంకే శ్రీనివాస్, కార్యదర్శులు Raju, Raj Kumar, SRSP DE Ganesh, LT Kumar, యువజన కాంగ్రెస్ నాయకుడు షేక్ బబ్లు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము గత 41 వారాల నుంచి ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ప్రతి ఆదివారం ఒక 2 గంటల పాటు మేమందరం కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులం, ఆలయ కమిటీ ప్రతినిధులం మరియు కాలనీ వాసులందరం కలిసి కట్టుగా మేము ఏదో ఒక ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడంతా పరిసరాలన్నీ శుభ్రం చేస్తాము. అదేవిధంగా అక్కడ ఉన్న స్థానికులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నాము. వారికి ప్రతిరోజు సేకరించిన చెత్తను పక్కన పెట్టుకొని వెంటనే మున్సిపల్ వాళ్ళు వచ్చే వెహికల్పై వచ్చినప్పుడే అందులో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంటి చుట్టుపక్కల ఎక్కడ అపరిశుభ్రత ఉండకుండా చూసుకోవాలా, దానివల్ల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేస్తూ పరిశుభ్రతపై వారికి అవగాహన పెంచుతున్నాము. అదేవిధంగా మేము ఈ కాలనీ ఆర్మూర్ పట్టణంలోనే ఆదర్శంగా నిలుస్తున్నాము. ఈ కాలనీ ఈ స్వచ్ఛ కాలనీ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. అదేవిధంగా మా కాలనీకి పార్టీలకు అతీతంగా అటు అధికార పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయిస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నాము. ఆయా పార్టీల నాయకులు కూడా ఈ కాలనీపై ప్రత్యేక శ్రద్ధ చూపి నిధులు కేటాయించి కాలనీ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈరోజు జర్నలిస్టు కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ పేరు మీద ఏదైతే ఈ కార్యక్రమంని చేపట్టి 41 వారాల అయిన సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి కాలనీ యొక్క అభివృద్ధి కమిటీ తీసుకున్న నిర్ణయం అభినందనీయం. ప్రతి కాలనీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఎవరి కాలనీలో వాళ్ళు స్వచ్ఛ కాలనీగా మార్చుకుంటే అభివృద్ధిలో ఇంకొకరి మీద ఆధారపడకుండా మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ మీద ఆధారపడి ఎవరి కాలనీని వాళ్ళు అభివృద్ధి పరుచుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి కాలనీ అభివృద్ధి కమిటీలు కూడా ఈ స్వచ్ఛ సమైక్య కాలనీల పేరు మీద ఎవరి కాలనీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కాలనీ అభివృద్ధి కమిటీ వారిని హృదయపూర్వకంగా వాళ్ళకు అభినందించడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.